అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two forty. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ ఫిఫ్టీన్. ఊరు కొండవీడు నునికి పశ్చిమ వీధి మూగచింతపల్లె మొదటి ఇల్లు ఎరసిచూడ బయలునది ముక్తి శివుడయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఊరు పేరు కొండవీడు, నివాసము పశ్చిమ దిక్కున ఉన్న వీధిలో మూగచింతపల్లె మొదటి ఇల్లు. తరచి తరచి ఆలోచించి చూస్తే అది ముక్తి శివుడి ఇచ్చగా కనపడును. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీన్. ఊరు కొండవీటి కునికి పశ్చిమ వీధి మూగచింతపల్లె మొదటి ఇల్లు యెడ్డెరెడ్డి కులమదేమని తెల్పుదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: రెడ్డి కులమున పుట్టిన వేమారెడ్డియే వేమన. అతని జన్మస్థలము కొండవీడు. కొండవీటి రెడ్డిరాజులు వేమన మొదలగు వారని గ్రహించవలెను. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీన్. ఊరు నమిడి బావి యుదకము దెలియక పాదతీర్థములను భ్రమసినారు పాదతీర్థమన్న ఫలమేమి కద్దురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఊరి బావిలోని ఉదకమును గూర్చి తెలియక పాదతీర్థముల కొరకు నరులు పరుగులు తీయుదురు. పాదతీర్థం వల్ల మోక్షం సిద్ధింపదు, ఆత్మతృప్తి ఒక్కటే మిగులును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.